Hi viewers, welcome to Politikos Media big story. ఒక భారతీయ వ్యాపారవేత్తపై వేల కోట్ల లంచం, మోసం అభియోగాలతో అమెరికాలో కేసు నమోదైంది. అందులో మన తెలుగు రాష్ట్రం ప్రస్తావన కూడా వచ్చింది. ఆ వ్యాపారవేత్త ఎదుగుదలలో బీజేపీ పాత్ర ముఖ్యమని కాంగ్రెస్, అసలు కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలోనే ఈ స్కామ్ జరిగిందని బీజేపీ ఆరోపిస్తుంది. కాగా ఈ ఒక్క కేసుతో వ్యాపారవేత్తకు సంబంధించిన ఆస్తుల విలువ దాదాపు రెండు లక్షల కోట్లకు పైగా తగ్గింది. అసలు ఏమా కేసు, అమెరికాలో ఎందుకు నమోదైంది ఆ కేసు, మన తెలుగు రాష్ట్రం ప్రస్తావన ఆ కేసులో ఎందుకు వచ్చింది, కాంగ్రెస్ బీజేపీ ఎందుకు ఈ అంశంపై ఒకరికొకరు తీవ్ర ఆరోపణలు విమర్శలు చేసుకుంటున్నారు, అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఏం బయటపడిందో చూద్దాం. భారత బిలియనీర్ adani group సంస్థ చైర్మన్ గౌతమ్ అదానిపై అమెరికాలో అభియోగాలు నమోదయ్యాయి. ఈ కంపెనీ అధికారులకు లంచం ఇవ్వజూపడమే గాక దాని గురించి ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చి వారి నుంచి నిధుల సేకరణకు పాల్పడినట్లు న్యూయార్క్ ఫెడరల్ ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. దీంతో gautam adani, ఆయన బంధువు సాగర్ అదానితో సహా మరో ఏడుగురిపై కేసులు నమోదు చేశారు అమెరికా అధికారులు. adani దాని అనుబంధ సంస్థలు ఇరవై ఏళ్లలో రెండు బిలియన్ డాలర్ల లాభం పొందగల సౌరశక్తి సరఫరా ఒప్పందాలను పొందేందుకు భారత ప్రభుత్వ అధికారులకు సుమారు రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు లంచాలు ఆఫర్ చేసినట్టు అమెరికన్ ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. అనంతరం అమెరికా అంతర్జాతీయ మదుపర్లకు తప్పుడు సమాచారం తెలియజేసి నిధులు సమీకరించేందుకు కంపెనీ ప్రయత్నించినట్లు పేర్కొన్నారు. adani group ఎనర్జీలో అక్రమ మార్గాల ద్వారా ఆ కంపెనీ రుణదాతలు, పెట్టుబడిదారుల నుంచి మూడు బిలియన్ డాలర్లకు పైగా రుణాలు, బాండ్లను సేకరించిందని ఆరోపిస్తూ న్యూయార్క్ ప్రాసిక్యూటర్లు అభియోగాలు మోపారు. ఇదే సమయంలో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ మరో సివిల్ కేసు నమోదు చేసింది. యుఎస్ సెక్యూరిటీ చట్టాలను ఉల్లంఘించి Adani గ్రీన్ ఎనర్జీ అమెరికా ఇన్వెస్టర్ల నుంచి నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లకు పైగా సమీకరించిందని అందులో ఆరోపించింది. దీనిపై దర్యాప్తు జరిపి జరిమానాతో పాటు కంపెనీపై ఆంక్షలు విధించాలని రెగ్యులేటర్ కోరింది. అయితే ఈ ఆరోపణలపై adani group స్పందించింది. ఈ ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని పేర్కొంది. adani గ్రీన్ డైరెక్టర్లపై U S Department of Justice Exchange Commission చేసిన ఆరోపణలు నిరాధారమైనవి, మేము వాటిని తిరస్కరిస్తున్నామని adani group వెల్లడించింది. అవి కేవలం నేరారోపణలు మాత్రమే, దోషులుగా రుజువయ్యే వరకు నిందితులు నిర్దోషిగానే భావించాల్సి ఉంటుందని చెప్పింది. న్యాయపరంగా ముందుకెళ్లే అంశాలను పరిశీలిస్తామని తెలిపింది. కాగా పాలన వ్యవహారాలలో పారదర్శకత విషయంలో adani group ఎప్పుడు అత్యున్నత ప్రమాణాలు పాటిస్తుంది. కంపెనీ కార్యకలాపాలు నిర్వహించే ప్రతి చోట వీటిని పాటిస్తూ వస్తుంది. చట్టాలను గౌరవిస్తూ వాటికి లోబడి నడుచుకుంటున్నందున వాటాదారులు, భాగస్వాములు, ఉద్యోగులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని adani group పేర్కొంది.
అమెరికా న్యూయార్క్లో లంచం మోసం ఆరోపణల ప్రభావం భారత స్టాక్ మార్కెట్పై చూపించింది. ఈ క్రమంలో adani group షేర్లు ఇరవై శాతం వరకు క్షీణించాయి. దీంతో adani group పది కంపెనీల మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్ విలువ నిన్న పద్నాలుగు లక్షల కోట్లు ఉండగా అభియోగాల తర్వాత రెండు లక్షల కోట్లు నష్టపోయి పన్నెండు లక్షల కోట్లకు చేరింది. అకస్మాత్తుగా ఈ షేర్ల తగ్గుదల పెట్టుబడిదారులను ఆందోళనకు గురిచేస్తుంది. దీంతో adani group కంపెనీల భవిష్యత్తుపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. adani group ఈ సంక్షోభం నుంచి బయటపడగలదా లేదా అని పలువురు మదుపరులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అయితే adani group పై వచ్చిన ఆరోపణల దర్యాప్తులో ఏదైనా నిర్దిష్టమైన వాస్తవాలు బయటపడితే అది తీవ్ర పరిణామాలను కలిగిస్తుందని ఆర్థిక విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది కాకుండా విదేశీ పెట్టుబడిదారుల విశ్వాసం కూడా దెబ్బతినవచ్చని అంటున్నారు. దీని కారణంగా ఈ కంపెనీల షేర్లు మరింత పడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో adani group తన వ్యూహాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందని, తద్వారా పరిస్థితిని మరింత దిగజారకుండా చూసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అసలు ఈ కేసు ఏంటి ఇప్పుడు చూద్దాం. సౌర విద్యుత్ ఒప్పందాల కోసం తమకు అనుకూలంగా నిబంధనలు మార్చేలా భారత అధికారులకు రెండు వందల మిలియన్ డాలర్ల లంచం ఇచ్చారనే ఆరోపణలపై వ్యాపారవేత్త గౌతమ్ అదానిపై అమెరికా ప్రాసిక్యూటర్లు అభియోగాలు మోపారు. రెండు బిలియన్ డాలర్లకు పైగా లాభాలను తెచ్చే అదానీ గ్రీన్ సౌర విద్యుత్ కాంట్రాక్టుల కోసం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య భారత ప్రభుత్వ అధికారులకు రెండు వందల యాభై మిలియన్ డాలర్లకు పైగా లంచం ఇచ్చారని అదానీ, ఆయన మేనల్లుడు సాగర్, మరో ఏడుగురిని నిందితులుగా చేర్చారు. ఈ విషయాలను దాచిపెట్టి తప్పుడు సమాచారంతో సౌర విద్యుత్ ప్రాజెక్టుల కోసం అదానీ సంస్థ అమెరికా బ్యాంకులు, పెట్టుబడిదారుల నుంచి బిలియన్ డాలర్ల రుణాలు సేకరించిందని ఆరోపించారు. కాగా అదానీ సంస్థల మోసాలకు పాల్పడ్డాయని ఆరోపిస్తూ ఓ హై ప్రొఫైల్ కంపెనీ రెండు వేల ఇరవై మూడులోనే ఓ రిపోర్టు విడుదల చేసింది. రుణాలు, బాండ్ల రూపంలో అదానీ సంస్థల ప్రతినిధులు మూడు వందల కోట్ల డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సేకరించాలని, లంచాలు, తప్పుడు ప్రకటనల ద్వారా ఈ నిధులు సేకరించారని ఆ కంపెనీ ఆరోపించింది. ఇందులో అమెరికా, ఇతర దేశాలకు చెందిన అంతర్జాతీయ ఇన్వెస్టర్ల నిధులు ఉన్నాయని, ప్రాజెక్టులో భాగంగా బిలియన్ డాలర్ల విలువైన కాంట్రాక్టులు దక్కించుకోవడం కోసం భారత అధికారులకు లంచం ఇచ్చేందుకు భారీ పథకానికి తెరలేపారని, అమెరికా సహా అంతర్జాతీయ పెట్టుబడిదారుల నుంచి నిధులు సమీకరించే సమయంలో ఈ లంచాల గురించి అబద్ధాలు చెప్పారని, ఈ లంచాల వ్యవహారాన్ని ముందుకు నడిపించేందుకు ప్రభుత్వ అధికారులు అదాని వ్యక్తిగతంగా కలిశారని ఆ కంపెనీ అభియోగం మోపింది. అయితే పెను దుమారం రేపిన ఈ కేసుపై కాంగ్రెస్ పార్టీ ఎలా స్పందించిందో ఇప్పుడు చూద్దాం. అమెరికాలో అదానీ కేసుపై కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు చేస్తుంది. ఇందులో భాగంగా ఈ అంశంపై రాహుల్ గాంధీ స్పందించారు. అదానీ అమెరికా భారత్ చట్టాలను ఉల్లంఘించినట్లుగా తేలిపోయిందన్నారు. మోడీ అదానీ బంధం భారత్లో ఉన్నంత వరకే సురక్షితమని వ్యాఖ్యానించారు. అమెరికా కేసు నేపథ్యంలో తక్షణమే జేపీసీతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. శీతాకాల సమావేశాల్లో ఈ అంశాన్ని లేవనెత్తుతామన్నారు. అదానీ తన అవినీతి ద్వారా దేశాన్ని కొల్లగొట్టారని ఆరోపించారు. అదానీని అరెస్ట్ చేయడంతో పాటు ఆయన్ను కాపాడుతున్న సెబీ చీఫ్ మాధబీపురి బచ్పై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అయినా అదానీ అరెస్ట్ కాడని ఖచ్చితంగా చెప్పగలనని, ఎందుకంటే ఆయనను మోడీ కాపాడుతున్నారని ఆరోపించారు. దేశంలో అవినీతి అక్రమాలు జరిగాయంటూ ఏకంగా ముఖ్యమంత్రులను అరెస్ట్ చేస్తున్నారు, కానీ గౌతమ్ అదానీని ఎందుకు అరెస్ట్ చేయడం లేదని రాహుల్ గాంధీ ప్రశ్నించారు. మరోవైపు ఈ అంశంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ మాట్లాడారు. మోడీ అదానీ మోదాని స్కామ్స్పై జేపీసీ ఏర్పాటు చేయాలని రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి డిమాండ్ చేస్తున్నామని గుర్తు చేశారు. ప్రధాని మోడీకి ఆయనకి ఎంతో ఇష్టమైన వ్యాపారవేత్తకు ఉన్న సంబంధాలపై హమ్ అదానికి హై కోన్ సిరీస్లో భాగంగా ఎన్నో ప్రశ్నలు సంధించినట్లు జైరాం రమేష్ గుర్తు చేశారు. ఆ ప్రశ్నలకు ఇంకా సమాధానం లభించలేదని విమర్శించారు. ఈ కేసుపై బీజేపీ ఎలా స్పందించిందో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ అంశంపై బీజేపీ స్పందన మరోలా ఉంది. మోదీ స్కామ్లపై జేపీసీ వేయాలన్న కాంగ్రెస్ పార్టీపై బీజేపీ విరుచుకుపడింది. నేర నిరూపణ జరిగేంత వరకు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు నిర్దోషులేనని, మీరు షేర్ చేసిన పత్రాల్లోనే రాసుండడం చూడలేదా అని బీజేపీ కౌంటర్ ఇచ్చింది. అందులో ఆరోపించిన రాష్ట్రాలన్నీ కాంగ్రెస్ ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలేనంది బీజేపీ. ముందు మీరు తీసుకున్న లంచాలకు బదులు ఇవ్వాలని కాంగ్రెస్పై బీజేపీ కౌంటర్ వేసింది. అయితే ఈ కేసు విషయంలో ఏపీ ప్రస్తావన ఎందుకు వచ్చింది, అసలు ఏపీకి అదాని కేసుకున్న లింక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఎక్కడో అమెరికాలో నమోదైన ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన రావడంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు ఈ కేసులో ఏపీతో లింకులు ఉన్నట్టు తెలుస్తోంది. అప్పటి ఏపీ అధికారులతో అదాని వ్యవహారం నడిపినట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీకి చెందిన కొందరు అధికారులకు gautam adani లంచాలు ఇచ్చారనే అభియోగాలున్నాయి. ఒప్పందంలో వేల కోట్లు చేతులు మారాయన్నది ప్రధాన ఆరోపణ. ఇందులో విదేశీ అధికారులతో ఏపీలోనే gautam adani భేటీ జరిగిందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడు, సెప్టెంబర్ పన్నెండు, నవంబర్ ఇరవై తేదీల్లో gautam adani భేటీ అయినట్టు ప్రభుత్వ అధికారులకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు లంచం ఇవ్వజూపారని ఆరోపణలు ఉన్నాయి. ఇది కాకుండా ఏపీలో ఒప్పందాల కోసం కూడా పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇచ్చేందుకు కూడా అదాని సిద్ధమయ్యారనే అభియోగాలున్నాయి. ముఖ్యంగా ఏపీలోని డిస్కంలలో భారీ నష్టాలు వచ్చినప్పుడు విద్యుత్ ఒప్పందాలను వేగంగా అమలు చేసేందుకు ముడుపులు ఇచ్చారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
అమెరికాలో నమోదైన కేసు ప్రకారం ఇండియన్ ఎనర్జీ కంపెనీ అనుబంధ సంస్థలకు చెందిన gautam adani సహా మేనల్లుడు sagar adani మరో ఐదుగురిపై న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు నమోదైంది. ఇండియన్ ఎనర్జీ కార్పొరేషన్ సహా అనుబంధ సంస్థలకు త్వరగా అనుమతుల కోసం భారీగా లంచాలు ఇచ్చినట్లు ఇందులో అభియోగాలు ఉన్నాయి. ఈ ఒప్పందాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేసిన ఏపీ ప్రభుత్వంలోని ఓ కీలక ప్రధాన ప్రభుత్వ అధికారి ఇందులో ముఖ్య పాత్ర పోషించినట్టు చెబుతున్నారు. అసలు ఫైనల్గా ఈ కేసు ఎవరి మెడకు చుట్టుకొనుందో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ కేసు ఎవరి మెడకు చుట్టుకుంటుందన్న దానిపై ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. adani చేశారన్న ఈ రెండు వేల కోట్ల స్కామ్ కేవలం కేంద్రంలో అధికారంలో బీజేపీకే కాకుండా కాంగ్రెస్తో పాటు పలు ప్రాంతీయ పార్టీల మెడకే చుట్టుకునే అవకాశం ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తమ నుంచి విద్యుత్ కొనుగోలు చేయాలని adani ప్లస్ అజూర్ పవర్ కంపెనీలు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు మధ్య నాలుగు రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఏపీ, ఒడిశా రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందాలు చేసుకున్నాయని, అందుకే రెండు వందల యాభై ఆరు మిలియన్ డాలర్లు లంచాలుగా ఇచ్చారని న్యూయార్క్ కోర్టు ఆరోపించిన నేపథ్యంలో అప్పుడు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్, తమిళనాడులో డిఎంకే, ఏపీలో వైసీపీ, ఒడిశాలో బిజు జనతాదళ్ పార్టీలు పవర్లో ఉన్నాయని, లీగల్ ఇష్యూస్ వస్తే ఆ పార్టీలే బాధ్యత వహించాల్సి ఉంటుందని పేర్కొంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే చూడాలి మరి ఈ వేల కోట్ల స్కామ్ ఏ పార్టీ మెడకు చుట్టుకొని ఎవరి కొంప ముంచుతుందో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.